హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. కంటెంట్ ఏంటి అంటే అనుకోకుండా మీ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఓకేనా? ఒకరి కోరిక మేరకు చేస్తున్నాను. జాబ్ పరంగా, హెల్త్ పరంగా అడిగారు మార్పులు నా లైఫ్లో. అంటే వాళ్ళు పర్సనల్ రీడింగ్ తీసుకోలేక ఒక వీడియో చేయక్క అని అన్నారు. బట్ అది అందుకనే మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారా, హెల్త్ పరంగా బాధపడుతున్నారా, ఆ రిలేషన్లో బాధపడుతున్నారా, బిజినెస్ పరంగా బాధపడుతున్నారా, వాటెవర్ ఏదైనా ఏ సిచ్యువేషన్కి తగ్గట్టు మీకు రెజనేట్ అయితే అది తీసుకోండి, ఓకేనా? Get ready. అనుకోని మార్పులు మీ లైఫ్లో ఏం జరగబోతున్నాయి చెప్పండి universe, spirit and guidance, ancestors ఏం జరగబోతున్నాయి చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. అనుకోని మార్పులు ఏంటి మీ లైఫ్లో, ఏం చేంజెస్ రాబోతున్నాయి చెప్పండి యూనివర్స్. చూడండి అలా ఉంటుంది టారో అంటే. ఇంతసేపు షఫిల్ చేశాను. Tower, wheel of fortune, sudden మార్పులు సడన్గా. మార్నింగ్ కార్డ్స్ కూడా సగం కనపడి సగం కనపడలేదు. Okay done. Bright అనేది మీరు చూడబోతున్నారు, వీడియో చూస్తున్న వాళ్ళు బ్రైట్ అనేది చూడబోతున్నారు. ఏ విధంగా అని అంటే మీరున్న సిచ్యువేషన్ అది ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో, స్టక్ ఎనర్జీలో ఉన్నారా, హెల్త్ పరంగా బాధపడుతున్నారా, ఫైనాన్షియల్ పరంగా బాధపడుతున్నారా, రిలేషన్ పరంగా బాధపడుతున్నారా, ఒక కర్మ మీకు ఎండ్ అవుతుందా, ఓకేనా, గుడ్ సైకిల్ ఒకటి స్టార్ట్ అవుతుందా. ఎనీవే ఏదైనా కూడా మీరు హీల్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉన్నారు, హీల్ అవుతున్నారు, ఫిజికల్గా అవేక్నింగ్ అవుతారు. మీలో చాలా మార్పులు మీ బాడీలో, మీ వే ఆఫ్ టాకింగ్లో, మీ లైఫ్లో, మీ కెరియర్లో, మీరు చేస్తున్న వర్క్లో ప్రతిదీ మార్పులు అయితే చూడబోతున్నారు. మరి ఎవరెవరికి మార్పులు రాబోతున్నాయి అనేది మనం చెక్ చేద్దాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో ఒక సైకిల్ ఎండ్ అవుతుంది, ఒక సైకిల్ స్టార్ట్ అవుతుంది. శ్రీమాత్రే నమః. చెప్పండి universe, spirit and guidance, ancestors ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? ఫైనాన్షియల్గా మార్పులు రాబోతున్నాయి గైస్. నైస్. కావాల్సింది మనీ కదా, more the important money. Money లేకపోతే మనిషిని మనిషి రకంగానే చూడరు. అందుకే నేను ఎప్పుడు మీకు చెప్పేది, ప్రతి వీడియోలో చెప్పేది, బిజీగా ఉండండి, కష్టపడండి, స్టక్ ఎనర్జీలో ఉండకండి అని చెప్తాను. స్పిరిట్ అండ్ గైడెన్స్, యాన్సిస్టర్స్ ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? నైస్. జస్టిస్.
మీరు స్లీప్ నైట్స్, నిద్రలేని రాత్రులు, ఏడవటం, బాధపడటం, మిమ్మల్ని ఎవరో దూరం పెట్టారని, మీకు మీ మనసులో ఉన్న పర్సన్ మీకు దగ్గర అవ్వట్లేదనని, మీ పర్సన్ మీకు చాలా దూరంగా ఉన్నాడనని, మీరు ఎంత దగ్గర అవ్వాలనుకుంటే అంత దూరం మిమ్మల్ని పెడుతున్నారని చెప్పేసానని ఒక సినారియో బాధపడుతున్నారు. ఓకే, ఇంకో సినారియో మీకు దగ్గర దాకా వచ్చి వర్క్ అయినా సరే, బిజినెస్ అయినా సరే మీ దాకా వచ్చేసేసి మిమ్మల్ని కాదనుకుని వేరే వాళ్ళకి వెళ్ళటం ఒక రకంగా బాధపడుతున్నారు. నాకు బిజినెస్ అనేది గ్రోత్ లేదు, నేను ఎంత హార్డ్ వర్క్ చేయాలనుకున్నా నేను వెళ్ళలేకపోతున్నాను, నేను ఒక చోటే ఉన్నా, నాకు గ్రోత్ లేదు, నేను ఫైనాన్షియల్గా చాలా వెనకబడి ఉన్నాను, నాకే ఎందుకు ఇలా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచించే వాళ్ళకి ఫోర్ ఆఫ్ కప్స్ చాలా మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు, లిటరల్ ఏడుస్తున్నారు. మిథునం, తుల, కుంభరాశి, కర్కాటక, మీనం, వృశ్చిక రాశి. జోడియా సైనస్ సైన్స్ అనేవి అది మీ తృప్తి కోసమే అంతే. ఓకేనా? సిచ్యువేషన్ రెజనేట్ అయితే చాలు మీకు. మీకు ఇంకేదైనా డౌట్ అనిపిస్తే మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ రీడింగ్ అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో గ్రోత్ ఆగిపోయింది, ఫైనాన్షియల్ గ్రోత్ చాలా ఆగిపోయింది, ఎక్కడ ఉన్నది అక్కడే ఉండిపోయింది, మీ దాకా వస్తుంది, అది మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోతున్నది. దానివల్ల చాలా టెన్షన్ పడుతున్నారు, గ్రోత్ కోసం పదే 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 ఆలోచిస్తున్నారు. ఎన్ని డబ్బులు మీకు వస్తున్నా, ఎన్ని నాలుగు వైపులా సంపాదిస్తున్నా కూడా అది మీ దాకా వచ్చేసరికల్లా వన్ రూపీ కూడా మిగలట్లేదు. ఓకేనా? ఆ విషయంలో చాలా బాధపడుతున్నారు. ఒక పొసెసినెస్ తయారైపోయింది, నాకే ఎందుకు ఇలా అవుతున్నది, నా కళ్ళ ముందే వాళ్ళు ఇలా ఉంటున్నారు, వాళ్ళు అలా ఉంటున్నారు, నా నాదే గ్రోత్ ఆగిపోయిందని చెప్పేసానని బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే వృషభం, కన్యా, మకర రాశి. ఓకే, the హెరోపెట్తో మీకు మ్యారేజ్ అనేది కాలేదు. ఒక సినారియో మ్యారేజ్ కోసము వస్తున్నారు, పెళ్లి చూపులు జరుగుతున్నాయి, దగ్గర దాకా వచ్చేసేసి వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నా, లేదనుకుంటే మీరు వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నా, మ్యారేజ్ అవుతలేదని ఎవరు బాధపడుతున్నా, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, అందరూ లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు, నాకే ఎందుకు ఇలా, నాకు ఎందుకు మ్యారేజ్ అవ్వట్లేదని చెప్పి బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే సో వాళ్ళకి మ్యారేజ్ అనేది జరగబోతుంది. ఎందుకు? Because మీకు జస్టిస్, ఇక్కడ గ్రోత్, అక్కడ టవరు, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఓకేనా? మిథునం, తుల, కుంభరాశి, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహం, ధనురాశి. ఇంకా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి universe, spirit and guidance and sisters? Video చూస్తున్న మా వ్యూవర్స్కి ఇంకా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. ఇంకా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి చెప్పండి యూనివర్స్, ఇంకెలాంటి మార్పులు రాబోతున్నాయి? The Chariot, Justice, ఇంకెలాంటి మార్పులు రాబోతున్నాయి వీడియో చూస్తున్న వాళ్ళకి? ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? అనుకోని మార్పులు ఏంటి వాళ్ళ లైఫ్లో? Nice, super. షూర్గా డైవర్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, జడ్జిమెంట్ రావాలనుకుంటున్నారు, కర్మ అనుభవిస్తున్నారు, అందులో నుంచి బయటకు రాలేకపోతున్నారు, కోడ్ పెంటెన్సీ, మీరు కార్మిక్ బాండ్, ఓకేనా, కర్మబంధం, ఆ రిలేషన్లో నుంచి బయటపడలేకపోతున్నారు, ఉండలేకపోతున్నారు, అలా అని వదులుకోలేకపోతున్నారు. ఓకే, అలాంటి రిలేషన్ ఎవరో రీల్ లీడ్ చేస్తున్నారు, అలాంటి రిలేషన్లో ఉన్నారు. అలాంటి వాళ్ళకి హ్యాపీ ఫ్యామిలీగా మారబోతుంది. మీరు మారుతున్నారు, మీ పర్సన్ మారుతారు. ఎందుకు అని అంటే హ్యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్తో, ఓకే, హ్యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్తో ఫిజికల్గా చాలా అవేక్నింగ్ అవుతున్నారు. ఇక్కడ చాలా యూనివర్స్కి సరెండర్ అయిపోయారు, యూనివర్స్ని అడుగుతున్నారు. ఓకే, ఎందుకు అని అంటే మీరు ఒక ఎంప్రెస్ కాబట్టి. ఓకేనా, మీరు ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. ఏ ఎలాంటి సిచ్యువేషన్ అయినా వీడియో చూస్తున్న వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ అయినా, ఎలాంటి ప్రాబ్లమ్నైనా ఏదైనా సరే మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. ఎందుకంటే because hanged man situation. Hanged man situation అంటే ముందుకు వెళ్ళలేకపోతారు, వెనక్కి వెళ్ళలేకపోతారు, వదులుకోలేకపోతారు, ఉండలేకపోతారు. కానీ ఫిజికల్గా అవేక్నింగ్ అవుతుంటారు. ఉండలేకపోతున్నా, వదులుకోలేకపోతున్నా సిచ్యువేషన్ అయినా, రిలేషన్ అయినా, ఏదైనా సరే, కానీ ఫిజికల్గా అవేక్నింగ్ అవుతుంటే మనలో తెలియకుండానే మనము దాన్ని వదిలించుకోగలుగుతాము, దాన్ని ముందుకు వెళ్ళగలుగుతాము, దాన్ని మనకు అనుకూలంగా మార్చుకోగలుగుతాం. అదే because universe మనకిస్తున్న గిఫ్ట్. ఓకేనా, అది యూనివర్స్ ఇస్తున్న గిఫ్ట్. ఎందుకు అలా ఉండాలి, ఎందుకు అలా మనం చేయగలుగుతాము అని అంటే మనము ఫిజికల్గా అవేక్నింగ్ అవుతాం. దైవానికి చాలా దగ్గరగా ఉండటం, పాజిటివ్గా ఆలోచించటం, మన గట్స్ ఏంటి, మనం ఏం చేయగలుగుతాము, ఏం చేస్తాము, ఏం ఎలా ఉండగలుగుతాము అనే జ్ఞానం ఒకటి మనకు సంపాదించుకుంటే ప్రతిదీ మనకు సులభంగానే కనపడుతుంది. జ్ఞానం లేకపోతే, బుద్ధిహీన పడిపోతే, వాక్శుద్ధి కోల్పోతే, తొందరపడితే ఏవి మనం ఆలోచించలేం, మనతో ఏది కాదు. జ్ఞానం కొద్ది ఆలోచించండి, ప్రజెంట్లో ఉండండి, ప్రశాంతంగా ఉండండి. యాంగ్రీమెంట్ సిచ్యువేషన్ నుంచి మెల్లిమెల్లిగా బయటికి రండి. ఎవ్వరు ఒక్కసారి బయటకు పడలేరు. నేనైనా మీరైనా ఎవరమైనా. నేను కూడా హ్యాంగ్రీమెంట్ సిచ్యువేషన్ లీడ్ చేశాను. ఎలా ముందుకెళ్ళాలి, ఎలా చేయాలి, ఏంటి అని ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నాను, యూనివర్స్ని అడుగుతున్నాను, యూనివర్స్కి సరెండర్ అయిపోయాను. నా చేతిలో ఏమీ లేదు యూనివర్స్, మీరు ఇస్తున్నారు, నేను నేను అందుకుంటున్నాను. నాకేమి కావాలో మీకు తెలుసు, నాకేమి ఇవ్వాలో మీకు తెలుసు. అలాంటప్పుడు మీరు ఇచ్చేదాన్ని నేను అద్భుతంగా స్వీకరిస్తాను. నా చేతిలో ఏమీ లేదని చెప్పేసి అని నేను సరెండర్ అయిపోయాను. మీరు సరెండర్ అయిపోండి. ప్రతి ఒక్కరం లీడ్ చేయాల్సిందే. ఇక్కడ ఎవరు పెద్ద చిన్న కర్మకి ఎవ్వరూ కాదు, అందరూ ఒకరే, అందరూ ఒకటే. కర్మ దృష్టిలో అందరూ ఒకటే. ఓకేనా?
అయితే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో హెల్త్ సరిగ్గా లేదు, మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఫిజికల్ హెల్త్ సరిగ్గా లేకపోతే, రిలేషన్ కూడా హెల్తీ రిలేషన్ లేకపోతే రిలేషన్లో మార్పులు వస్తున్నాయమ్మా, గుర్తుపెట్టుకుందా. చారియట్తో మార్పులు చాలా రాబోతున్నాయి. కలరు, క్యాస్ట్, రిలీజన్ ఈ రకంగా ఉండి మిమ్మల్ని మీ ఫ్యామిలీ ఎవరైనా దూరం పెట్టి మీరు నచ్చిన పర్సన్తో మీరు లీడ్ చేస్తూ మ్యారేజ్ చేసుకొని కానీ ఉండుంటే మీ మీ రిలేషన్లో మీ కుటుంబం కానీ మిమ్మల్ని కలుపుకోకపోతే వాళ్ళు మీ కుటుంబం మీ దగ్గరికి మీ ఫ్యామిలీ వాళ్ళు మిమ్మల్ని కలుపుకుంటారు. రాకపోకలు మొదలైపోతాయి. మీ మీ లోపల ఒక పాజిటివ్ ఎనర్జీ రాబోతుంది. మీరు ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉంటారు. ఇలాంటి అయితే ఒక సినారియో అయితే నాకు ఇక్కడ కనపడుతుంది. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో మీ రిలేషన్ కానీ, మీ హెల్త్ కానీ, మీ ప్ర పరిస్థితి కానీ ప్రతిదీ చేంజ్ చూడబోతున్నారు. ఓకేనా? చేంజ్ అనేది ఫైవ్ మంత్స్లో చూడబోతున్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక చిన్న న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. ఆలోచిస్తున్నారు, ఆచరణలో పెట్టండి. ఆలోచించడం కాదు, ఆచరణలో పెట్టండి. మనం చేసే ప్ర మంచి పని పాజిటివ్గా చేస్తే ఎవరికి భయపడాల్సిన పని లేదు. యూనివర్స్కి సరెండర్ అయిపోండి, యూనివర్స్కి చెప్పండి నేను ఇది చేస్తాను, ఇది నేను చేయగలుగుతానని చెప్పేసాను. ఓకేనా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న మీరు ఏదైనా కొనుక్కోవాలనుకుంటున్నారా, బిజినెస్ని గ్రో చేయాలనుకుంటున్నారా, ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నారా, ఆ ప్రాపర్టీ విషయంలో మీకు జస్టిస్ కోరుకుంటున్నారా, మీకు రావాల్సింది రావాలి అని కోరుకుంటున్నారా, చిల్డ్రన్స్ కోసం వెయిట్ చేస్తున్నారా, ప్రతిదీ మీకు అనుకూలంగా టెన్ ఆఫ్ పెంటికల్స్తో మీకు పాజిటివ్ అనేది కొద్ది రోజుల్లో జరగబోతుంది. టెన్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ లోపు జరగబోతుంది అనుకోని మార్పులు. ఓకేనా? మేషం, సింహ, ధనురాశి, వృషభం, కన్యా, మకర రాశి. జాబ్ పరంగా వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ ఏదన్నా వస్తుందా చెప్పండి. Universe, spirit and guidance, ancestors. Job పరంగా వాళ్ళు మార్పులు కోరుకుంటున్నారు. జాబ్ పరంగా ఏదైనా వీళ్ళ లైఫ్లో చేంజెస్ రాబోతుందా, వాళ్ళు అనుకున్న జాబ్ ఏదైనా రాబోతుందా? Universe, spirit and guidance. Yes, death వచ్చిందండి. షూర్గా గ్రోత్ లేదనుకుంటున్నారా మీరు? మన జాబ్ పరంగా మీరు ఇంకెక్కడికన్నా ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నారా? మీరు అనుకున్న జాబ్ ఏమైనా రావాలనుకుంటున్నారా? అది కంప్లీట్ అయిపోయింది ఇంకా నా వల్ల కాదనుకుంటున్నారా? నో, ఎంప్రెస్తో మీరు అనుకున్న మంచి పొజిషన్కి అయితే రాబోతుండ్రు. ఓకేనా? చేంజెస్ రాబోతున్నాయి, జరగబోతుంది. మీరు అనుకున్న పొజిషన్కి మీలో చాలా చాలా జాబ్ పరంగా, బిజినెస్ పరంగా చాలా గ్రోత్ చూస్తారు. మీ మనసులో ఏదైనా జాబ్ గురించి దానికి నేను రీచ్ అవ్వాలి, ఆ జాబ్ నాకు రావాలి అనుకుంటున్నారా? షూర్గా ఇదిగో చెప్తున్నానా, పేజ్ ఆఫ్ పెంటికల్స్తో మీకు జాబ్ రాబోతుంది. ఓకే? సిక్స్ ఆఫ్ స్వార్డ్స్, గతాన్ని వదిలేస్తారు, చక్కగా జర్నీ చేస్తారు షూర్గా. Thank you universe, gratitude, gratitude, gratitude.
మీరు చేస్తున్న హార్డ్ వర్క్ జాబ్ పరంగా, బిజినెస్ పరంగా సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. సెవెన్ ఆఫ్ కప్స్తో మీరు భయపడాల్సిన పని లేదు. ఓకేనా? మీరు బ్యాక్ స్టెప్ వేయాల్సిన పని లేదు. మీరు గతాన్ని వదిలేస్తారు, ప్రజెంట్ని వదిలేసేస్తారు. ఓకే, ప్రజెంట్లో ఉన్నదాన్ని వదిలేసేస్తారు. మీకు మంచి లైఫ్ను మీరు లీడ్ చేస్తారు. పెంటికల్స్ రూపంలో మీకు యూనివర్స్ మీకు గిఫ్ట్ ఇవ్వబోతుంది. మీరు మనీ పరంగా అచీవ్మెంట్ చేస్తారు. ఖచ్చితంగా గ్రోత్ అనేది మీకు రాబోతున్నది. ప్రశాంతమైన వాతావరణంలోకి సిక్స్ వార్డ్స్తో ప్రశాంతమైన వాతావరణంలోకి ప్రశాంతంగా జర్నీ చేస్తారు. మీ ఫ్యామిలీని తీసుకొని వెళ్తారు. జాబు, బిజినెస్ అనేది చాలా బాగా మంచి లైఫ్ అయితే లీడ్ చేస్తారు. ఒక మంచి రిలేషన్ కూడా మీరు మెయింటైన్ చేస్తారు. గుడ్ రిలేషన్ మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే because empress కాబట్టి మస్కలిన్ ఎనర్జీ, ఫెమినైన్ ఎనర్జీ మంచి క్యారీ చేస్తారు. మిమ్మల్ని అర్థం చేసుకునే లైఫ్ పార్ట్నర్ మీకు దొరుకుతారు. చక్కగా మీ మనసుకు నచ్చిన వాళ్ళను మ్యారేజ్ కూడా చేసుకుంటారు ఫోర్ ఆఫ్ వాన్స్తో. ఇంత మంచి రీడింగ్ వచ్చినందుకు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, క్లైమ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనా? షేర్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహ, ధనురాశి, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటక, మీన, వృశ్చిక రాశి. గైస్, అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestors outcome ఇవ్వండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ లైఫ్లో సడన్గా మార్పులు కనపడ్డ రాబోతున్నాయి. మీరు ఇస్తున్నారు. మీరు అవుట్కమ్ కూడా ఇవ్వండి universe. Sun, the chariot. Thank you universe. Gratitude, gratitude, gratitude. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో గ్రోత్ చూడాలి. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. నాకు త్రీ కార్డ్స్తో అవుట్కమ్ ఇచ్చేసేయండి. Wheel of fortune, six of pentacles, nice. Thank you universe. Gratitude, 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 gratitude. ఎంత బాగా పాజిటివ్గా, చాలా పాజిటివ్ మైండ్తో కూర్చున్నాను. చాలా ప్రశాంతమైన రిలాక్స్గా ప్రతిదీ మనందరి లైఫ్లో మనం ఎదురు చూస్తున్న గ్రోత్ రావాలి. ఇదిగోండి గ్రోత్. ఓకేనా? వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి, బడన్గా ఆలోచించకండి, రెస్ట్ తీసుకోండి. మీ బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వండి, మీ సోల్కి రెస్ట్ ఇవ్వండి, మీ శరీరానికి రెస్ట్ ఇవ్వండి. ప్రతిదీ మీరు ఆలోచించే విధానాన్ని బట్టే మీ ఇంటి దర్వాజా కాలింగ్ బెల్ కొడుతుంది. ఏదే తలుస్తారో అదే జీవితంలో తిరిగి తిరిగి రిపీట్గా అదే వస్తుంది. ఓకే, భ్రమల్లో బతకండి, ఊహల్లో బ్రతకండి. కలలు కంటే అవే రాళ్ళే ఇసురుతాయి మన పైన. ఓకేనా? హార్డ్ వర్క్ చెయ్యండి, దైవాన్ని నమ్ముకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి.
హార్డ్ వర్క్ చేసుకుంటూ పోతే, ముందుకు వెళ్ళిపోతూ ఉంటే అది ఆటోమేటిక్గా మన లైఫ్లో గ్రోత్ అనేది ఖచ్చితంగా కనపడుతుంది. డెస్టినీ మనకు ఒక మంచి లైఫ్ ఇస్తుంది. ఇది నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, దైవాన్ని నమ్మండి, కష్టాన్ని నమ్మండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మనకి యూనివర్స్ అదే చెప్తున్నారు. మీకు చక్కగా ఎవరు కష్టపడుతున్నారో, ఎవరు హార్డ్ వర్క్ చేస్తున్నారో, ఎవరు యూనివర్స్ని బిలీవ్ చేస్తున్నారో, ఎవరు సరెండర్ అయిపోయారో వాళ్ళకి ఒక ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో లైఫ్ అనేది చాలా చాలా చారియట్తో సన్నుతో చక్కటి అద్భుతమైన జీవితాన్ని మీరు చూస్తారని మనకు యూనివర్స్ అయితే అవుట్కమ్ ఇచ్చేసింది. Thank you universe, gratitude gratitude gratitude. Thank you angels. Angels మీరు కూడా బ్లెస్ చేయండి. మీరు కూడా ఒక త్రీ కార్డ్స్ ఇవ్వండి ఏంజల్స్. పీస్ఫుల్ రిసొల్యూషన్, ఓకేనా? చూడండి మనకెంత హాయిగా ప్రశాంతంగా ఎంత పాజిటివ్గా, మీరు ఎంత పాజిటివ్గా చూస్తున్నారో, నేను ఎంత పాజిటివ్గా రీడింగ్ చేస్తున్నానో మనకు అంత మంచిగా వస్తుంది. ఫర్గివ్నెస్, క్షమిస్తారా? ఎవరినైనా క్షమించండి, వాళ్ళని తిట్టకండి, వదిలేయండి, మీకోసం మీరు ఆలోచించుకోండి. రికవరీ, హెల్త్ కోసం చూస్తున్నారా, మనీ కోసం చూస్తున్నారా, మీ ఫ్యామిలీలో స్టక్ ఎనర్జీ చూస్తున్నారా, దేనికోసం చూస్తుంటే అది మీకు ఒక గుడ్ న్యూస్ అనేది అది మీకు రాబోతుంది. మీరు ఖచ్చితంగా చేంజెస్ అనేది చూడబోతున్నారు. Yes, okay. In the near future ask your angels. Angels మీతో మాట్లాడుతున్నారు, మీకు మంచి చక్కటి దారి చూపిస్తున్నారు, మీకు ఏంజల్స్ నెంబర్స్ కనపడుతున్నాయి, తెలియకుండా ఒక గుడ్ స్మెల్ క్యారీ చేస్తున్నారు, మంచి విషయాలు వింటున్నారు. ఓకేనా? మంచిని అనేది ఆస్వాదించండి. ఓకే, ఇదండి సడన్గా మీ లైఫ్లో మార్పులు రాబోతున్నాయి. ఓకే, మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? ఎవరికి ఎవరికి ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీరు మీ లైఫ్లో ఎలాంటి గ్రోత్ చూస్తారో అనేది మీకు మీలో మార్పులు అయితే మొదలైతే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. మార్పులు కూడా ఎన్ని రోజుల్లో మారుతారు అని అనేసి అనుకుంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మనకు పదే పదే వస్తుంది కాబట్టి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే కొంచెం టైం పడుతుంది. నేను స్టార్టింగ్లో చెప్పాను టెన్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ లోపు. ఓకేనా? ఈ రోజు నుంచి టెన్ మంత్స్ అంటే ఇలా అయిపోతుంది. ఓకే, టెన్ మంత్స్ అన్న అంత లాంగ్ ప్రొలాంగ్ ఏం కాదు. బట్ మీ సిచ్యువేషన్ని మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తారో, స్టక్ ఎనర్జీలో నుంచి ఎవరు బయటపడతారో, ఎంత స్పిరిచువల్గా అవేకనింగ్ అవుతారో, యూనివర్స్కి ఎంత తొందరగా సరెండర్ అయిపోయి నా వల్ల ఏమీ కాదు, అంతా నువ్వే చూసేసుకో, నేను చేసుకున్న పనిలో నా గ్రోత్ నేను చూసుకోవాలని హార్డ్ వర్క్ ఎవరు చేస్తున్నారో వాళ్ళలో తొందరగా చేంజెస్ అయితే రాబోతున్నాయి. ఓకేనా? Thank you మా, బాయ్, గాడ్ బ్లెస్ you.